హలో అండి, welcome to Mee Radha channel. ఇవాళ నేను లేచేసరికి అయితే చాలా లేట్ అయిపోయింది. సెవెన్ థర్టీ టు ఎయిట్ అయిపోయింది అనమాట. నైన్ కల్లా ఏమో సంతు వెళ్ళిపోవాలి, మా అత్తమ్మ కూడా వెళ్ళిపోవాలి. సో అందుకని ఇంకా వీడియో ఏం రికార్డ్ చేయలేదు, ఫటాఫట్ అయితే వంట చేసేసాను. ఇంకా ఇంట్లో పని అయితే ఏది అవ్వలేదు, చాలా అంటే చాలా ఆకలిగా ఉంది. సో తినేసి ఇంకా పని చేద్దాం అని చెప్పేసి అనుకున్నా. ఇవాళ వెదర్ కూడా భలే ఉండింది. ఇవాళ వ్లాగ్లో అయితే ఇంట్లో జరిగిన ఒక సిచ్యువేషన్, దానివల్ల నేను టూ డేస్ నుండి చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నాను. సో అది నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, ఇంకా ఇంట్రెస్ట్ లేదు అన్న వాళ్ళు స్కిప్ చేసేయండి. కొంతమంది ఏమో ఎందుకు ఇంట్లో విషయాలు అన్నీ బయట పెట్టుకుంటున్నావు అని అంటున్నారు. బట్ నేను ఇది నా ఫీలింగ్ షేర్ చేసుకోవడం లాగే చూసుకుంటున్నాను. అండ్ నాకు ఎంతవరకు చెప్పాలి ఎంతవరకు చెప్పకూడదు అనేది తెలుసు. నేను చెప్పబోయే సిచ్యువేషన్స్ కొంతమంది ఇళ్లలో ఆల్రెడీ జరిగే ఉంటాయి, వాళ్ళు నాతో రిలేట్ అవుతారు. సో ఇలాంటి సిచ్యువేషన్ని నేను ఎలా సాల్వ్ చేసుకున్నా, లేదా జాయింట్ ఫ్యామిలీ అన్నాక ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలా ఉండిద్ది. సో నా పాయింట్ ఆఫ్ వ్యూ చెప్తాను, మా ఇంట్లో జరిగిన విషయంతో నాకేమనిపిస్తుంది అనేది షేర్ చేసుకుంటాను నేను. సో అసలు మ్యాటర్లోకి వెళ్ళిపోతున్నాను. మీకు ఆల్రెడీ చెప్పాను కదా, కొంచెం క్లాషెస్ అయినాయి మా అత్తమ్మ వాళ్ళకి అండ్ చిన్న కోడలు వాళ్ళ అబ్బాయికి అని చెప్పేసి. ఇంకా అప్పటి నుండి అయితే నేనే వంట అది చేస్తున్నాను అని చెప్పాను కదా. నెక్స్ట్ డే నేను ఫిష్ కర్రీ వండితే ఇచ్చానని చెప్పాను కదా, సో వాళ్ళు పడేశారు. ఆ తర్వాత మా అత్తమ్మ పన్నీర్ తీసుకొచ్చి ఇచ్చిన వాళ్ళు వండుకోలేదు, అది కూడా పాడైపోయింది. ఇంకా పాడైపోయింది మేము ఎట్లాగొట్లా వండుకొని తినేసాం అనమాట ఆ రోజు. సో ఇలా జరుగుతూ ఉండింది. ఇప్పుడు మా అత్త వాళ్ళు మాతోనే కలిసి తింటున్నారు కదా, సో ఏంటి విశేషాలు, ఎలా జరుగుతుంది ఏంటి అని కనుక్కోవడానికైతే తను నా దగ్గరకు వచ్చింది మాట్లాడడానికి. ఇంకా తెలిసిందేగా నార్మల్గానే నువ్వేం వండావంటే నువ్వేం వండావు, కష్టంగా అనిపిస్తుందా మీకు వాళ్ళకు కూడా వంట చేయడం. సో అలా అలా కాన్వర్సేషన్ నడిచిందనమాట. ఆ తర్వాత ఇంకా ఆ పిల్ల ఓల్డ్ విషయాలన్నీ తీసుకురావడం స్టార్ట్ చేసింది, టూ ఇయర్స్ బ్యాక్వి, వన్ ఇయర్ బ్యాక్వి. సో నేనేమన్నా అంటే ఇంకా ఫ్యామిలీ అన్నాక ఇవన్నీ కామన్, సో అవన్నీ ఆలోచించమాక వదిలేసి ఇప్పుడు కొన్నాళ్ళు సపరేట్ అయ్యారు కదా, సో ప్రజెంట్ మీది మీరు వండుకోండి, ఇక్కడ నేను వండుతున్నాను కదా, ప్రాబ్లం ఏం లేదు, తర్వాత స్లో స్లోగా అన్నీ నార్మల్ అయిపోతాయిలే అని చెప్పేసి అన్నా. యాక్చువల్లీ మధ్యలో మళ్ళీ కొన్ని గొడవలు అవడం వల్ల మా అత్తమ్మ వాళ్ళు సపరేట్గా వండుకోవడం స్టార్ట్ చేశారనమాట. నేను సపరేటు, చిన్న కోడలు సపరేట్గా వండుకోవడం స్టార్ట్ చేశారు. తర్వాత విత్ ఇన్ టెన్ డేస్లో నేను చిన్న కోడలతో ఏమన్నా అంటే ఆవిడ చెప్పుకోవట్లేదు, బయట పని చేసి వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి వంట చేయడం ఎంత కష్టంగా ఉందో నాకు అర్థమవుతుంది. సో వంట అయితే మనమే చేసిద్దాము, నేను మాట్లాడతాను తనతో, పద్ద పద్దాక ఈ మాట అనద్దు, వంట చేయడం ఏమన్నా కొండను కొట్టినంత కష్టమా అది ఇది అని, మీరు అప్రిషియేట్ చేయకపోయినా పర్లేదు, డిస్కరేజ్ చేయొద్దు అని చెప్పి నేను మాట్లాడతాను. సో నువ్వు వండుతా అంటే నువ్వు వండేసే, లేదా నేను వండుతాను కింద అని చెప్తే తను ఏమందంటే మీరు రేషన్ తీసుకొచ్చి ఇచ్చేయండి, నేను వండుతాను పైన అని చెప్పేసి అంది. నేను కూడా సరే అని చెప్పాను. కొన్ని డేస్ అంతా బాగానే జరిగింది, తను వంట చేసి ఇచ్చింది. ఇంకా వారానికి టూ టైమ్స్ నేను నాన్ వెజ్ వండుతాను అనమాట. నేను వంట చేసి ఇచ్చేసేదాన్ని అందరికీ పైకి. సో అట్లా అంతా బాగా జరుగుతూ ఉంది. ఆ తర్వాత మళ్ళీ మా అత్తమ్మ వాళ్ళకిను ఆహ్, వాళ్ళకి క్లాష్ వచ్చింది అనమాట. సో దాంట్లో నా చేయి కూడా ఉండింది ఇండైరెక్ట్‌గా. నేను చెప్పాను కదా! నేను రేషన్ అయితే తీసుకొచ్చి ఇచ్చేస్తాను నాకు అయినంత వరకు అని చెప్పి. సో నేనైతే ఒక five K Gs rice, oil packets, తర్వాత నేను మధ్య మధ్యలో ఒక టూ టూ హండ్రెడ్ అలా కలిపి ఒక సిక్స్ హండ్రెడ్ మాత్రమే ఇచ్చాను. విత్ ఇన్ వన్ మంత్లో అనమాట. వన్ మంత్ కూడా కంప్లీట్ అవ్వలేదు. సో కానీ నేను వాళ్ళకి అప్పుడే చెప్పాను, ఇట్లా చిన్న కోడలికి అండ్ మా అత్తమ్మకు కూడా ఇట్లా సంతు రిజైన్లో ఉన్నాడు. సో సంతుకి శాలరీ తన లాస్ట్ వర్కింగ్ డే తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ తర్వాత తనకు శాలరీ దొరికిద్ది అనమాట. సో అప్పటి వరకు నా దగ్గర ఉన్న మనీతోనే నేను సంతుకి పెట్రోల్కి అవి ఇవ్వాలి, ఇంకా నా ఫుడ్కి వాటికి కూడా చూసుకోవాలి. సో అంతగా కంప్లీట్గా నేను ఇవ్వలేను మనీ ఇప్పుడు, బట్ నా దగ్గర ఉన్నంత వరకు నేను ఇస్తాను అని చెప్పేశాను. మా అత్తమ్మ అయితే పర్లేదు నేను చూసుకుంటా అది ఇది అంది. తనకు కూడా నేను క్లారిటీగా చెప్పాను ఈ విషయం అంతా, ఇది ఇది మ్యాటరు, సో ఈ మంత్ కొంచెం కష్టంగా ఉండేది నా దగ్గర మనీ అని చెప్పి. ఆ తర్వాత మంత్లో నేనే ఎక్స్ట్రా ఎక్స్ట్రా అన్నీ తీసుకొచ్చి ఇచ్చేస్తాను, ఈ మంత్లో కొంచెం అడ్జస్ట్ అయిపోండి మీరు అత్తమ్మ కలిపి అని చెప్పాను. ఫస్ట్ నేను చెప్పినప్పుడేమో పర్లేదు అది ఇది అని చెప్పేసి ఓకే అన్నారు. దాని తర్వాత వీళ్ళిద్దరూ గొడవ పడడం స్టార్ట్ చేశారు. నేను ఇది తీసుకొచ్చాను, నన్ను అది తీసుకొచ్చాను, నాది ఇంత ఖర్చు అయింది, నాది ఇంత ఖర్చు అయిందని ఎవరు తగ్గలేదనమాట. మా అత్తమ్మ అనింది, ఆ పిల్ల అనింది. అనిన తర్వాత మధ్యలో నా పేరు తీసుకొచ్చారనమాట. నేను కూడా ఆవిడలాగా రెండు వందలు ఇచ్చేసి పక్కకు తప్పుకుంటాను అని. సో నాకు ఆ మాట చాలా హర్టింగ్గా అనిపించింది.
సో అదే మాట తను కిందకు వచ్చినప్పుడు నేను అడిగాను అనమాట. నేను మీకు ఆల్రెడీ చెప్పాను కదా నా ప్రాబ్లం ఇది, నా పరిస్థితి ఇది అని. అయినా కూడా నేను ఎంతో కొంత నాకు అయినంత వరకు నేను చేశాను. వీక్లీ టూ టైమ్స్ నేను నాకు ఎప్పుడు నాన్ వెజ్ తినాలనిపించినా ఇంట్లో అందరికీ వంట చేసి పెట్టాను. మరి ఆ విషయాలన్నీ మర్చిపోయావా?
ఇంకా నేను ఢిల్లీ వచ్చిన తర్వాత మేమందరం కింద కిచెన్లోనే కలిసి తినేవాళ్ళం కదా వంట అది చేసుకొని. ఆ టైంలో వాళ్ళ హస్బెండ్కి చాలా కొంచెం అప్పుల్లో ఉన్నాడనమాట. ఎక్కువగా పని కూడా సరిగ్గా వెళ్ళేవాడు కాదు, తన హెల్త్ బాగుండేది కాదు. సో అలా almost one and half year మేమంతా కలిసే వంట అదంతా చేసుకున్నాము. ఆ టైంలో మా అత్తమ్మ కానీ మేము కానీ మాత్రమే రేషన్ తీసుకొచ్చేవాళ్ళం, వాళ్ళ హస్బెండ్ తీసుకొచ్చేవాళ్ళు కాదనమాట, వాళ్ళ చిన్న కొడుకు. అయినా కూడా నేను ఏ రోజు అనలేదు ఆ మాట, ఎందుకు పద్దాక మేమే ఇవ్వాలా రేషను, మనమే ఎందుకు తీసుకురావాలి, చిన్న కొడుకు తీసుకురాడా అని చెప్పేసి ఎప్పుడూ అనలేదనమాట. ఇంకా గ్యాస్ సిలిండర్ విషయంకి వచ్చేస్తే నేను ఒక వన్ నేను ఒక మంత్, మా అత్తమ్మ వాళ్ళు ఒక మంత్ అయితే గ్యాస్ ఫిల్ చేయించేవాళ్ళం. ఇంకా రేషన్ అయితే ఎవరికి ఏ రోజు నచ్చితే వాళ్ళు ఆ రోజు రేషన్ అయితే తీసుకొచ్చేసేవాళ్ళు అనమాట.
So
one and half year కలిసి తిన్నప్పుడు నేను ఏ రోజు ఒక్క మాట కూడా అనలేదు, నాది ఇంత ఖర్చు అవుతుంది అంత ఖర్చు అవుతుంది అని. అండ్ నేను ఏసీ పెట్టించుకున్న పాపానికి టూ ఇయర్స్ నుండి నేనే కరెంట్ బిల్ కడుతున్నాను అనమాట. నేను ఎవరి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు ఇన్ని డేస్ నుండి. కానీ జస్ట్ వన్ మంతే వాళ్ళు కలిసి తిన్నారు పైన. సో ఆ వన్ మంత్లోనే వీళ్ళు
ఇట్లాంటి కమెంట్స్ చేయడం నాకు భలే బాధగా అనిపించింది. అది కూడా నన్ను అక్క అక్క అంటా ఉండిద్ది. ఆ పిల్ల అనడం నాకు ఇంకా చాలా హర్టింగ్‌గా అనిపించింది. నేను చాలా విషయాల్లో తననేమన్నా అంటే మా అత్తమ్మతో నేను గొడవ పడేదాన్ననమాట. తనెందుకు ఊరికే అంటారు అని చెప్పేసి. బట్ తను మాత్రం ఇలా షాకింగ్‌గా నా మీద కమెంట్స్ చేయడం నాకు భలే బాధగా అనిపించింది. సో, నేను ఇవన్నీ గుర్తు చేశాను. మరి ఇవన్నీ మర్చిపోయారా? నేను ఇన్ని చేశాను. జస్ట్ వన్ మంత్ నేను సిక్స్ హండ్రెడ్ ఇచ్చి కొంచెం ఎంతో కొంత నాకు అయినంత రేషన్ ఇచ్చాను. దానికి తోడు నేను ప్రాబ్లమ్ చెప్పాను. ఇది నా సిట్యుయేషను, ఇలా సంతు శాలరీ రాలేదు అని చెప్పి. అయినా కూడా మీరు అలా ఎలా అనేసారు అని చెప్పేసి నేను కొంచెం కోప్పడ్డాను. బాధ కూడా పడ్డాను. సో, ఇంక తను ఆ విషయాన్ని అర్థం చేసుకోకుండా హ్మ్. ఆ కోపాన్ని తన మనసులో పెట్టేసుకుందనమాట. ఇంకా ఆ రోజు ఈవినింగ్ మా అత్తమ్మ డ్యూటీ నుండి రాంగానే ఇంకా ఆవిడతో అయితే గొడవ పడిందనమాట. ఆహ్, ఇట్లా ఇట్లా అనింది ఆవిడ అది ఇది అని చెప్పేసి. సో, కిందకొచ్చి మా అత్తమ్మ అయితే నన్ను అడిగారు, ఎందుకు అట్లా అన్నావు అని. సో, నేను చెప్పాను తను ఈ మాట అంది, అందుకనే నేను ఈ మాట అన్నాను. యాక్చువల్లీ నాకు తనకి ఆ ఆర్గ్యుమెంట్ అయిపోయిన తర్వాత నేను లాస్ట్‌లో సరే ఇవన్నీ వదిలేసేయ్ అని చెప్పేసి అంటే తను వదిలేసింది. తర్వాత చాలా నార్మల్‌గా మాట్లాడుకున్నాము. ఆ పిల్ల చిన్న పాప వచ్చింది, చక్కగా ఆడుకున్నాము. అంతా బానే జరిగింది. బట్ మళ్ళీ తర్వాత పైకెళ్ళిన తర్వాత ఏమనుకుందో మళ్ళీ అదే మ్యాటర్ గురించి ఎత్తి మళ్ళీ మా అత్తయ్యతో గొడవ పడిందనమాట. కానీ ఆ మ్యాటర్‌ని నేను అంత సీరియస్‌గా తీసుకోలేదు. వదిలేసాను. ఏముంది మహా అయితే టూ డేస్ కోపంగా ఉండిద్ది. ఆ తర్వాత మామూలే కదా అని చెప్పేసి. ఆహ్, ఇంకా ఆ తర్వాత తనకి కొంచెం హెల్త్ బాలేదనమాట. ఇంక మా అత్తమ్మేమో నన్ను కాల్ చేసి అడగమని చెప్పారు. ఇట్లా ఎలా ఉంది? ఏంటి? అని అడిగేసేయ్ ఒక మాట అని. బట్ నాకు అట్లా ఆర్టిఫిషియల్‌గా అడ అడగాలి అనిపించలేదు. సో, అడగలేదనమాట. ఇది మైట్ బీ నా తప్పయి ఉండొచ్చు. బట్ నాకు అట్లా అనిపించింది. నేను అట్లా చేశాను. దాని తర్వాత మా అత్తమ్మ ఏమన్నారంటే, తనకి కొంచెం ఫీవర్ టైప్‌లో ఉన్నట్టుంది. నువ్వు వంట చేసి ఇచ్చేసేయ్, నేను డ్యూటీకి వెళ్ళిపోతున్నా అనింది. సో, ఫస్ట్ నేనైతే వద్దని చెప్పేసా. ఎందుకు మొన్న కూడా పడేశారు కదా! నేను వంట చేసి ఇస్తే. సో, ఇవాళ ఇచ్చినా కూడా అదే చేస్తారు. పడేస్తారు, లేకపోతే తినరు. మళ్ళీ నన్నెందుకు ఇబ్బంది పెడుతున్నారు? ఫస్ట్ అడిగేసి రండి. వాళ్ళు తింటాను అంటే నేను వంట చేసిస్తాను అని చెప్పి. మా అత్తమ్మ అంది, అట్లా ఏం లేదులే తింటారు. ఆహ్, నువ్వు చేసి ఇచ్చేసేయ్ అని అనింది. ఇంకా సరే ఆవిడ చెప్పాక చేయకపోతే బాగుండదు కదా! సో, నేనైతే చేసి వంట పైకిచ్చేసాననమాట. ఆ రోజు అసలుకి చాలా వేడిగా ఉండింది. సో, ఈవిడ ఫస్ట్ చెప్పలేదు. సో, నేను మాకు మట్టుకే వండాననమాట. అత్తయ్య, మామయ్య వాళ్ళకి, నాకు సంతూకి మట్టుకే వండాననమాట. ఇంకా ఆ తర్వాత మళ్ళీ అత్తమ్మ చెప్పింది కదా! వాళ్ళ కోసం సపరేట్‌గా నేను అన్నం అది వండేసి, కూర ఇవాళ ఎక్స్ట్రా వండానని చెప్పి లోబీ కర్రీ అది నేను వాళ్ళకి సపరేట్‌గా తీసి పెట్టేశాను. దాని తర్వాత నిన్నటి దాలుంటే అది కూడా వేడి చేశాను. ఒకవేళ తనకు తినాలనిపిస్తే తింటారు అని చెప్పేసి. ఇంకా దాల్లో నంచుకోవడానికి పాపడైతే ఆహ్, ఫ్రై చేసేసి అవన్నీ తీసుకొని నేనైతే పైకెళ్ళి పెట్టేసొచ్చా. ఆ టైంకి వాళ్ళైతే నిద్ర లెగలేదు. అరౌండ్ టెన్ దాటిందనమాట మార్నింగ్.
సో వాళ్ళు నిద్ర లెగలేదు, నేనైతే కిచెన్లో పెట్టేసి వచ్చేసా. ఇంకా ఆ రోజు మా మావయ్య అయితే పనికి మార్నింగే వెళ్ళిపోయారనమాట. సో దానివల్ల ఆయన తినలేదు. ఇంకా వీళ్ళు తినేసి ఉంటారులే అని చెప్పేసి నేను అనుకున్నా. ఆ రోజు ఈవినింగ్ అయితే ఎగ్ కర్రీ వండాను నేను. సో మా మట్టుకైతే నేను వంట చేసి పెట్టేశాను అనమాట, rice, roti and egg curry. దాని తర్వాత మా అత్తమ్మ అరౌండ్ నైన్ అట్లా వచ్చారు నైట్. వచ్చిన తర్వాత నన్ను అడిగారు, వంట చేసి ఇచ్చావా అంటే ఆ ఇచ్చేసాను అని చెప్పా. తిన్నారా అని అడిగింది. నాకు తెలీదు, తినే ఉంటారు, ఇవాళ రాజు కూడా వర్క్ వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాడు, మరి తినేసే ఉంటారేమో అని చెప్పేసి అన్న. నైన్ థర్టీకి మళ్ళీ మా అత్తమ్మ కిందకు వచ్చిందనమాట. ఆ అన్నం గిన్నె తీసుకొని వచ్చిందనమాట. ఇందులోనే వండిచ్చావా అంటే అవును అన్న. ఇదిగో నువ్వు వండింది వండినట్టే ఉంది, కర్రీ వీళ్ళు ఫ్రిడ్జ్లో పెట్టలేదు, కర్రీ పాడైపోయింది అని చెప్పారు. ఇంకా నాకు వచ్చింది అసలు కోపం మామూలుగా రాలేదు అసలు. ఇంకా నేనైతే మా అత్తమ్మ మీద కోపడ్డాను. నేను ముందే చెప్పాను వాళ్ళు తినరు అని చెప్పి, మీరే అనవసరంగా నన్ను కష్టపెట్టి మళ్ళీ ఇవన్నీ చేపించారు, అయినా సరే వాళ్ళకి బుద్ధి లేదా ఏంటి, వాళ్ళు తినను అనుకుంటే కిందకి తెచ్చి పెట్టేయవచ్చు కదా, నేను నైట్ టైం వంట చేయకుండా ఉండేదాన్ని, అదే తినేసేవాళ్ళం. ఇప్పుడు ఇంత అన్నం వేస్ట్ అయిపోయింది, కర్రీ కూడా పాడైపోయింది, అది మా అత్తమ్మ పడేసిందంట. సో నాకు భలే బాధగా అనిపించింది ఆ రోజు. సో ఏదైతే వాళ్ళకి నేను వంట చేసి ఇచ్చాను కదా రైస్, అదే రైస్ అయితే నేను నేను అత్తమ్మ మామయ్య సంతు కలిపి అది కంప్లీట్ చేస్తామన్నమాట. కొంచెం ఎగ్ కర్రీ వేసుకొని తినేసాము. ఇంక ఇవాళ వండిన రైస్ ఉంటే నేను నెక్స్ట్ డే దాన్ని ఫ్రైడ్ రైస్ లాగా చేసేసా. సో దాని తర్వాత నేను ఫిక్స్ అయ్యా అనమాట. ఇంకా నేను మాట్లాడినంటే మాట్లాడిన ఆ పిల్లతో ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నా ఆ రోజు నుండి, ఎందుకు ఈ పిల్ల ఇట్లా చేస్తుంది, దానికి తోడు ఫుడ్ రిలేటెడ్, తినను అనుకుంటే కిందకి తీసుకొచ్చి పెట్టేస్తే అయిపోద్ది కదా. ఇంకా మా అత్తమ్మతో అన్నా అనమాట, మీకు అంతగా ప్రేమ వచ్చి వాళ్ళకి వంట చేసి ఇవ్వాలంటే మీరు వంట చేసి ఇచ్చుకోండి, నాకు మాత్రం చెప్పొద్దు ఇక మీదట, నేనైతే అసలు తనతో మాట్లాడను కూడా మాట్లాడను అంటే, తను చిన్నపిల్లలే అది ఇదని మా అత్తమ్మ ఏదో సర్ది చెప్పడానికి ట్రై చేశారు. మరి నాకైతే కళ్ళమ్మటి నీళ్ళు కూడా వచ్చినాయి వాళ్ళు చేసిన పనికి. సంతు అయితే యాక్చువల్లీ నాకు ఫస్ట్ నుండి చెప్తానే ఉన్నారు, తిను కొంచెం తేడా మైండెడ్, కొంచెం దూరంగా ఉండు అని చెప్పి. బట్ నేనే ఆ చిన్నపిల్లలే చిన్నపిల్లలే అని మంచిగా చూసుకుంటా ఉండేదాన్ని. ఇప్పుడు నాకే నా వెనకాలే అలాంటి మాట్లాడడం స్టార్ట్ చేసింది అనమాట. ఏమో నాకు అర్థం కావట్లేదు, నేనేమన్నా తప్పు చేశానో నాకు అర్థం కావట్లేదు. సో నా పాయింట్ ఆఫ్ వ్యూలో నేను రైటే అని నాకు అనిపిస్తూ ఉంది. ఇంకా నేను చాలా ఫ్రస్ట్రేట్ అయిపోతున్నా అని చెప్పి సంతు అయితే నన్ను కామ్ చేశారు. అప్పుడు అనుకున్నా అనమాట, నేను ఎన్ని సిచ్యువేషన్స్లో ఆ అమ్మాయికి సపోర్ట్ చేశాను, మా అత్తమ్మ ఏదన్నా అన్నా కూడా తను ఎప్పుడు ఏ మాట అన్నివ్వలేదు, ఇంత బాగా చూసుకున్నాను. లాస్ట్లో మా మీదే ఇలాంటి కమెంట్స్ వేసి మళ్ళీ మాతోనే గొడవ పెట్టుకుంది అని చెప్పేసి. సో ఏదన్నా చెప్పుకోండి, ఏదేమైనా ఎవ్వరు మనకి తోడుండరు, మనల్ని అర్థం చేసుకోరు, అత్తమామలైనా ఎవరైనా సరే. సో నీకు లాస్ట్ వరకు తోడుండేది, నిన్ను అర్థం చేసుకునేది ఎవరన్నా ఉన్నారంటే నీ హస్బెండ్ మాత్రమే. నాకైతే అదే అనిపిస్తుంది. ఇంట్లో నేను ఎన్ని గొడవలు పడిని, నాతో ఎవరన్నా గొడవలు పడిని, సంతు అయితే ఎప్పుడూ నాకు తోడుంటారనమాట. తను లేకపోతే నాకున్న షార్ట్ టెంపర్కి, అతిగా ఆలోచించే తత్వానికి నేను ఎప్పుడూ పిచ్చిదాన్ని అయిపోయేదాన్ని. బట్ ఇదే విషయాన్ని పట్టుకొని నేనేమి రిలేషన్షిప్స్ని ఎండ్ చేయను అనమాట.
సో, ఈ ఈ విషయాల్లో అయితే నా తప్పేం లేదు కాబట్టి తనొచ్చి మాట్లాడేంత వరకు నేను కూడా కొంచెం పొగరే చూపిస్తాను. నేను తనతో మాట్లాడను. సో, ఏ రోజైతే తను తప్పు అర్థం చేసుకొని తనొచ్చి నాతో మంచిగా మాట్లాడిద్దో ఆ రోజు నేను మాట్లాడతాననమాట. సో, ఇప్పుడు మీతో షేర్ చేసుకున్న తర్వాత అయితే నాకు కొంచెం మనసులో భారం తీరినట్టు అనిపించింది. అండ్ ఎక్కడైనా మీకు నా తప్పులా అనిపిస్తే అది కూడా కమెంట్ చేయండి. సో, నేను తెలుసుకుంటాను ఎక్కడైనా నేను తప్పు మాట్లాడానా అని. సో, మీకు ఎప్పుడు చెప్పినట్లే ఇంకా జాయింట్ ఫ్యామిలీ అన్నాక అందరి మైండ్ సెట్స్, మెంటాలిటీ అంతా డిఫరెంట్ డిఫరెంట్‌గా ఉండిద్ది కాబట్టి సో, ఇలాంటివి జరుగుతానే ఉంటాయి. నాకు ఈ టూ ఇయర్స్‌లో అలవాటయిపోయిందనమాట. సో, గొడవ పడే టైంలో గొడవ పడతాను. ఆ తర్వాత మర్చిపోయి వాళ్ళు మాట్లాడితే నేను మాట్లాడేస్తాననమాట. బట్ నాకు ఈ అలవాటు లేదు. ప్రతిసారి ఆ ఓల్డ్ మాటలు తీసుకొచ్చి గొడవ పడే అలవాటైతే నా దగ్గర లేదు. అలా అయితే మా అత్తమ్మ వాళ్ళతో అయిన గొడవలకైతే ఇప్పటి వరకు మాట్లాడనే మాట్లాడకూడదనమాట. సో, అన్ని మాటలు పడ్డాం నేను, సంతు ఇంటికొచ్చాక. సో, ఇదే లోబి. ఈ కర్రీనే వండేసి నేను వాళ్ళకిచ్చాననమాట. సో, లైఫ్ అంటే ఇంతే అనమాట. వాళ్ళకి సపోర్ట్‌గా మాట్లాడినంత వరకు, వాళ్ళకి అన్నీ అనుకూలంగా జరిగినంత వరకు మనం మంచి వాళ్ళం. వాళ్ళకి ఏదైనా ఇంత నెగెటివ్‌గా జరిగినా, వాళ్ళకి సపోర్ట్‌గా లేదు అనిపించినా మనం చెడ్డవాళ్ళం అయిపోతాం అనమాట.
तो
हेलो गाइज,
ये देखो,
टफी तो आज खाना ही नहीं खाया।
ये लो, ये एसी का रिमोट है।
टफी, भूख नहीं लगी तुमको?
मोरी हो गया वो मोरी।
जाइए कभी रोटी बना दो या बना दो।
हाँ कहाँ जाता मैं हूँ भाई। ऐसा करो, ऐसा करो, ऐसा करो, अरे करो भाई।
ये टिप्पण में क्या है?
<laughs>
कोई चीज सही देते हैं तो ले लेते हैं।
रोटी वाला। अरे बकेट तो लगा ले संतो,
लगा यार ये।
लगा छोटा बकेट लगा।
अरे दादी के लिए हो गया, ये देख, ये देख, ये देख, ये देख, ये देख,
<laughs>
अरे बैठो।
बैठ देखा।
हम्म।
तेज बोलना, खाई नहीं है क्या दो दिन से? हैं?
संतू।
संतू है, कौन है? संतू।
वो, वो बड़ी पापा बड़ी मम्मी कौन है?
<laughs> हाँ
अच्छा,
हाँ
मम्मी।
और ये ये पापा कौन है?
ये ये <laughs> ये ये
मैं हूँ, मैं हूँ, मैं मैं संतू। कौन? संतू।
बताइए हो गई है बोल बोल के।
तुम्हें इसलिए नहीं बोल रहे, नहीं तो बोलती संतू, ऐसा बोलती है।
संतू है, संतू है।
ये छंतू, ये छंतू है, मेरी छंतू है।
आ, अन्नू आप ना यहीं सो जाया करो हवा में, हाँ ठंडा, मम्मी पापा को हू हू करने दो गर्मी में।
हाँ, कोई नहीं, अब तो ठंडा आ ही गया।
अरे इस लगा दे पापा को, हमें लगा दे पापा थोड़ा लग।
సో, అంతే అండి ఇవాళకైతే వ్లాగ్. మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి ఇంకేమైనా సజెషన్స్ ఇవ్వాలంటే ఒక కమెంట్ చేసేయండి. సో, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Bye bye.